అందరికీ నమస్కారం. Welcome to news local. Kothapeta నియోజకవర్గం ఆలమూరు మండలం నర్సుపూడి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ కోదండ రామాలయ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం గురువారం ఉదయం ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకుని విశిష్ట పూజలు, హోమాలు నిర్వహిస్తున్నామని, ఈ పూజా కార్యక్రమాలు గురువారం ఉదయం నుండి శనివారం రాత్రి వరకు నిర్వహిస్తామని తెలిపారు. 2025 ఫిబ్రవరి 15 శనివారం రోజున శాస్త్రోక్తంగా విగ్రహ ప్రతిష్ఠ చేస్తామని తెలియజేశారు. కార్యక్రమంలో భాగంగా కొత్తపేట నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసులు శ్రీ కోదండరామ విగ్రహ ప్రతిష్ఠ ముఖ్య అతిథులుగా హాజరవుతారని, పరిసర గ్రామాల నుండి నాయకులు, అధికారులు, భక్తులు పెద్ద ఎత్తున హాజరవుతారని అన్నారు.
ఫోటో ఉండిలో చూడు.
ఆసనం సమర్పయామి. పాదయా పాద్యం నీళ్ళు చల్లండి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శిరస్రపయామి.
సంతత సౌఖ్య హేతు
గంధం గంధం తీసుకోండి. నిత్యపుష్పాంగరేషణి సత్యం భక్తేన ప్రజ్ఞావృతమస్తు. ఇలా రెండు చేతులు ఇలా పెట్టి చూపెట్టండి గణపతికి. ఓం నారికేళ సహిత గురుపాకదలేపల నైవేద్యం సుప్యా. ఓం ప్రాణాయ స్వాహ. తాంబూల.
కోనసీమ జిల్లా ఆలమూరు మండలం నర్సిపూడి గ్రామంలో దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి రామాలయం పునః నిర్మించుకొని ఈ రోజున ప్రతిష్టా మహోత్సవాన్ని సంకల్పం చేశాం. మా అర్చక మండలంతా కూడా గ్రామస్తులు, యాజమానులు, భక్తులందరూ కూడా విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మా రామాలయం కొన్ని దశాబ్దాల నుంచి కూడా అత్యంత వైభవంగా పూజలు అందుకుంటూ ఉంది. అట్లాంటి రాముల వారు ఆలయం జీర్ణమైపోవడం వల్ల మళ్ళీ దీన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. దీనికి భక్తులు, దాతలు కూడా విశేషంగా విరాళాలు అందజేశారు. ఆకారాలు మా గ్రామస్తుల యొక్క సహాయ సహకారాల చేత ఈ యొక్క ఆలయాన్ని ఇంత సుందరంగా, ఇంత వైభవంగా మనం నిర్మించుకోవడం జరిగింది. ఈ రామాలయాన్ని నిర్మాణంలో భాగస్వామి అందరికీ కూడా శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం కలగాలని, అలాగే ఈ యొక్క రామాలయం ప్రతిష్ట శైవాగమ విధానంగా మా ఋత్విక్ మండలి, పరిసర గ్రామ ఆగమ పండితులు చేత, తదితర గ్రామాల చేత, తదితర గ్రామాల్లో ఉన్న పండితులందరినీ కూడా తీసుకుని వచ్చి త్రిదిన దీక్షగా, 3 రోజుల దీక్షగా రామచంద్ర ప్రభు యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని జరిపించుకుంటున్నాం. ఇదంతా మా గ్రామస్తుల యొక్క సుకృతమనే చెప్పాలి. గతంలో మేము శ్రీరామచంద్రమూర్తికి ఎంతో సేవ చేస్తున్నారు ఈ గ్రామస్తులు, భక్తులు వీరందరూ కూడా. అదేవిధంగా ఇప్పుడు కూడా స్వామివారి యొక్క సేవలో అందరూ కూడా భక్తులు స్వామివారి సేవకు అంకితమై వీరందరూ కూడా విశేషంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.